హాయ్ అండి, all is well స్టిచెస్కి స్వాగతం అండి. ఇప్పుడు వచ్చేసి ఇది శ్రావణ మాసం కదండి, అందుకనేసి నేను కుంకుమ తయారీ గురించి మీకు చెప్దాము, నేను ఎలా చేసుకుంటాను అది మీకు చెప్దామనండి. చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే పసుపు తీసుకున్నానండి నేను. ఈ ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చండి కుంకుమ అండి. మంచి సువాసన వచ్చే కుంకుమ అనమాట అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కుంకుమ మనం ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చండి మిక్సీ గిన్నెలోకి. అలాగే నేను ఇందులో
కలిపే సుగంధ పొడులు మీకు చూపిస్తానండి.
జవాది అండి, అలాగే గోరోజనం, అలాగే తూరి. ఇది ఏంటోనండి మరి, ఇది కూడా తీసుకున్నాను నేను, మంచి స్మెల్ వస్తుంది. అలాగే 3 యాలకులు, లవంగ మొగ్గలు, అలాగే పచ్చికర్పూరం అండి. ఇవి నేను ఇందులో వేసేసండి మిక్సీ కొట్టేస్తాను అనమాట. కొట్టిన తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి పచ్చికర్పూరం, అలాగే జవాది. ఇవ్వండి కొద్దిగా మంచి సువాసన వస్తుందండి. మన అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నప్పుడండి చాలా మంచి సువాసనతోటి బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనం ఎలా వేసుకోవడమేనండి. ఇదిగోండి పడిపోయింది. ఇవండి మనకి పూజ షోరూమ్ లో దొరుకుతాయండి. ఇవి నేనైతే మొత్తం 4 రకాలు తీసుకున్నానండి. ఇంకా కూడా ఉంటాయి కానీ నాకు సరిపోతుంది అని చెప్పేసి తీసుకున్నానండి. కస్తూరి అన్నీ ఎంతో కాదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. అది చెప్పలేదండి. ఇదిగోండి మనకి ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ అండి కుంకుమ రాళ్ళ పొడి అనమాట. కుంకుమ రాళ్ళ పొడి అయితే నేను కూడా పూజా స్టోర్ లో తీసుకున్నానండి. ఇదిగోండి ఇదైతే వేస్తున్నాను. అంటే మనం తర్వాత మిక్సీలో కొట్టుకోవాలంటే కలర్ని బట్టి, డార్క్ లైట్ అన్నది బట్టి మనం వేసుకోవచ్చు. నేనైతే మెరూన్ కలర్లోనే తీస్తానండి. మనం చూసుకొని వేసుకోవడమే. మనం చాలా సులువుగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఎలాగో వచ్చేది శ్రావణ మాసం పూజలే కదండి. ఇంకా తయారు చేసి మళ్ళీ మీకు చూస్తాను అండి. నేనైతే కుంకాన్ని రెడీ చేసి తీసుకొచ్చాను చూడండి. చూసారా ఎంత డార్క్గా మంచి మెరూన్ కలర్లో వచ్చిందండి.
మనం చాలా సులువుగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. మంచి స్మెల్ వస్తుందన్నమాట. నేను ఇందులో వేసేవి ఏంటంటే ఇదిగోండి జవాది, కస్తూరి, ఇంకొకటి ఏంటంటే గోరోచనం అండి. ఇది ఏంటో నాకు గుర్తులేదండి, షాప్లో అడిగండి, మీరు ఇంట్లో చేసుకోవచ్చు. ఇదిగోండి ఒకసారి నేనైతే ఇదిగోండి ఇందులో స్టోర్ చేసుకుంటాను. ఇదిగోండి ఇంత అయిందనమాట. చాలా సులువుగా మనం ఇంట్లో చేసుకోవచ్చు. మంచి స్మెల్ వస్తుందండి అమ్మవారికి. ఈ కుంకుమతో కనుక మనం కుంకుమార్చన చేసామంటే అమ్మవారు మనకి ఏమడిగినా సరే ఇస్తారనమాట. మళ్ళీ అయిపోయేసరికి నేను మళ్ళీ ఎలా చేసుకోవాలంటే స్టోర్ చేసుకుంటాను. అలాగే పసుపు కూడా మిల్లులో పట్టించిందేనండి ఇది. సో మనం కొమ్మలు నేను ఇంట్లో ఎండబెట్టుకోనండి, మిల్లు పట్టించింది అనమాట. అమ్మవారి కుంకుమ ఎంత అందంగా ఉందో చూసారు కదా.